హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కృష్ణాను. హీరో ధనుష్, హీరోయిన్ నయనతార యొక్క వివాదం 8 గంటల క్రితం ఒక బహిరంగ లేఖ ద్వారా వీళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరిందని చెప్పాలి. వీరి మధ్యకు ఎందుకు ఈ విధంగా వివాదం నడుస్తున్నది ముందు తెలుసుకునే పని ముందు అసలు ఈ వివాదం ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి ఎంతవరకు వచ్చింది, వీరి మధ్య విభేదాలు ఏంటని ఒకసారి తెలుసుకుంటే, నయనతార గారు 2022 సంవత్సరంలో విఘ్నేష్ శివన్ అనే డైరెక్టర్తో పెళ్ళయింది. ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరి ప్రేమ ఎక్కడ కలిసింది? 2015 నాను రౌడీదాన్ అనే తమిళ్ మూవీలో ఈ డైరెక్టర్గా విజయ్ సేతుపతి, నయనతార హీరో హీరోయిన్గా నటించారు. అయితే ఆ సినిమా సమయంలో, సినిమా చిత్రీకరణ సమయంలో వీరిద్దరు లవ్లో పడడం, 2022లో మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ ఎంటైర్ ఈ యొక్క లవ్ స్టోరీ అయితేనేమి, వీళ్ళ యొక్క ముందు ఎలాగా కలుసుకున్నారు, ఈ యొక్క పెళ్లి గురించి, నయనతార యొక్క జీవితం గురించి ఒక వెబ్ సిరీస్ నెట్ఫ్లిక్స్లో వదలాలని రీసెంట్గా ట్రైలర్ కూడా వచ్చింది. నవంబర్ 18 నెట్ఫ్లిక్స్లో ఈ వెబ్ సిరీస్ని రిలీజ్ చేయాలని భావించారు. అయితే ఈ ట్రైలర్ వచ్చి రాగానే హీరో ధనుష్ నయనతార మీద 10 కోట్ల కాపీరైట్ కేసు వేయడం జరిగింది. దాని తాలూకా నోటీసులు నయనతారకు పంపించారు. దీంతో నయనతార 3 పేజీల లేఖను బహిరంగంగా ట్విట్టర్లో ట్వీట్ పంపించడం జరిగింది. దీంతో దుమారమే రేగిందని చెప్పాలి. ముందుగా చూసుకుంటే వీరిద్దరికి ఎందుకు చేరిందంటే, ఈ యొక్క నాను రౌడీదాన్ 2015 చిత్రీకరణ జరిగిందని చెప్తాం కదా, ఆ హీరోకు ప్రొడ్యూసరు హీరో ధనుషే. బాగా అర్థం చేసుకోవాలి మీరు, ధనుషే. అయితే ఈ వీడియో పూర్తి వరకు చూడండి, మీకు మరిన్ని విషయాలు మీకు తెలియదాల్సి ఉంటుంది. అయితే విషయానికి వస్తే, ఈ యొక్క నయనతారకు సంబంధించిన వెబ్ సిరీస్ పేరు వచ్చేసి బియాండ్ the fairy tale. ఇది 2 సంవత్సరాల క్రితమే రిలీజ్ చేయాలనుకున్నారు పెళ్లి సమయంలోనే. కానీ ఈ యొక్క నయనతార నటించినటువంటి చిత్రాలు ఉన్నాయి కదా, వాటిలో కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ ఆ వెబ్ సిరీస్లో పెట్టాలి. దానికోసం నాను రౌడీదాన్ 2015లో రిలీజ్ అయింది. ఆ మూవీకి సంబంధించి కొన్ని వీడియోలు ఈ వెబ్ సిరీస్లో వాడటం, దీనికోసం ఎన్ఓసి రావడాని కోసం నయనతార రిక్వెస్ట్ చేయడం ధనుష్ను. కానీ ధనుష్ వైపు నుంచి ఎటువంటి రిప్లై రాకపోవడంతో 2 ఏళ్ల తర్వాత ఆ యొక్క క్లిప్పింగ్స్ డిలీట్ చేసి వెబ్ సిరీస్ రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే ట్రైలర్ రిలీజ్ కాగానే ధనుష్ 10 కోట్ల కాపీరైట్ కేసు ఈ సంబంధించి నోటీస్ పంపించడం ఈ యొక్క వివాదానికి మరింత ముదిరిపోయేటట్టు చేసింది. ఈ 3 పేజీల లేఖలో ఘాటుగానే నయనతార తన లేఖలో పొందుపరచడం జరిగింది. విషయానికి వస్తే, డియర్ ధనుష్, నువ్వు ప్రముఖ వ్యక్తి కుమారుడివి, ఒక సినిమా డైరెక్టర్ సోదరుడివి. కానీ నేను ఒంటరిగా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈ సినిమా ఫీల్డ్లోకి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి ఒక పేరు, నయనతార అంటే ఒక మంచి గుర్తింపు గల యాక్ట్రెస్గా గుర్తింపు తెచ్చుకుంది. నువ్వు మాత్రం నెపోటిజం అంటారు కదా, ప్రముఖ వ్యక్తి కుమారుడిగా, ప్రముఖ డైరెక్టర్ సోదరుడిగా నువ్వు ఇండస్ట్రీలోకి వచ్చావు, అందుకే నీకు నా మీద అంత అసూయ. కానీ నా మీద పగ ఉంది, కానీ ఈ స్థాయిలో ఇంత పగ ఉందని మరోసారి నిరూపించావు. నువ్వు 3 సెకండ్ల క్లిప్ కోసం 10 కోట్ల కాపీరైట్ కేసు వేసావు, ఎంత దిగజారిపోయావో అందరికీ ఇప్పుడు నీ గురించి అర్థమవుతుంది అని ఘాటుగానే స్పందించింది. దీనికి ధనుష్ ఏ విధంగా రిప్లై ఇస్తాడో, ఇప్పటికైతే రిప్లై ఇవ్వలేదు. ఏ విధంగా రిప్లై ఇచ్చి ఈ యొక్క వివాదాన్ని ఏ స్థాయికి వెళ్తుందో మనం ముందు ముందు వీడియోల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.